ఏంట్రా ఒడ్డునున్న షిప్పుని నీళ్లలోకి లాగినంత బిల్డప్ ఎత్తను 4 సీసాలు ఏళ్ళలో వేయడానికి? ఏ తొందరగానే.
చేస్తున్నా ఉండే సత్తం.
అర్ధ 116.
ఏంటండి ఈ నెల జీతంతో పాటు చదివిస్తున్నారా?
లేదు, సవరింతన్నాను. నీకివ్వబోయే జీతంలో నేను చెప్పిన 58 రూపాయలు రొక్కం కట్టు.
అదేంటండి అయ్యగారు?
లేకపోతే ఏంట్రా, టెంపుల్ ముందు కొబ్బరికాయ బద్దలు కొట్టినట్టు టెంపో ముందు సీసాకాయ బద్దలు కొట్టేసావు. ఎంత లాసు నాకు.
మరీ ఎంత కోత ఏంటండి? మీరిచ్చే ముష్టి 300 జీతానికి నా 100 ఏళ్ళ జీవితాన్ని తాగటెట్టాను. ఇలా జీతం కోసే బదులు ఒక్కసారే పేకోసేయండి.
కోసి పారేస్తాను. ఓరి పనికి మళ్ళీ నా ఎదవా, లెక్కర్ల మీద స్టిక్కర్లతో నెక్కర్లు బనీన్లు కుట్టించుకుని పైకి వచ్చిన చరిత్ర నాది. అది తెలుసుకుని బుద్ధిగా పనిచేసుకో.
వీడి దగ్గర పనిచేసే కంటే అడుక్కు తినడం బెటర్.
ఏంట్రా తిడుతున్నావా? కంటి ఎంట్రుకతో కొట్టానంటే ఎగిరెళ్ళి సూర్యమండలంలో పడి కాలి బూడిద రాలిపోతావు.
నిన్ను తిట్టుకోవడం కూడా అడిగారా? బాటిల్లో బాంబు పెట్టి నీ సెంటర్లో పేల్చాలి. అప్పుడు నీ శవం మీద చిల్లర బదులు సీసా పెంకులు, పువ్వులు బదులు చిత్తికాగిదాలు జల్లుతా. లెక్కర బాటిల్కి లాల్చీ పయ్య వేసినట్టు ఏదో స్టైలు నువ్వురు.
నాన్న.
ఏంటి కన్నా?
ఓ 20 రూపాయలు.
ఏంటి 20 రూపాయల సీసా మూతలా?
రూపాయలే అయినా 20 రూపాయలకి అంత షాక్ ఎందుకు?
నువ్వు అడిగింది సిత్తు కాగితాలు కాదు బాబు, తెగించి ఇచ్చేయడానికి 20 రూపాయలు. అంత డబ్బు ఎందుకో తమరికి?
బస్సు ఎక్కడానికి.
ఏంట్రా 20,000 ఎట్టి టెంపో కొంటే నువ్వు 20 రూపాయలు ఎట్టి బస్సులో వెళ్తావా?
అంత డబ్బు ఉంది ఇవ్వచ్చుగా.
ఏంటి బాబు ఆ సూపుకి అర్థం ఏంటి బాబు? వెళ్తానన్నా వెళ్ళనన్నా?
ఛీ, ఎప్పుడు ఇంతే.
ఇప్పుడు నా కొడుకు అనిపించావు. దారిలో ప్యాసింజర్లు కనిపిస్తే ఎక్కించుకో, వచ్చే సెల రోజులు కోకు.
సరేనయ్యా, బిల్డర్తో మాట్లాడతాను. ఇంకో ఏయ్ ఎవరిది? ఏయ్ ఆపు, ఆ గొయ్యి ఆపు, ఆపు, ఆపోయా, ఆపు, స్టాప్. ఏమిటిది?
గొయ్యి.
తెలుసు, ఈ అపార్ట్మెంట్ లో గొయ్యి తీయాలన్నా గోడకు బేక్ కొట్టాలన్నా ఈ సెక్రటరీ పర్మిషన్ కావాలి. నేను అసలే స్ట్రిక్ట్ స్ట్రేట్ ఫార్వర్డ్. ఎవరు ఇదిగా నాకు తెలియకుండా ఇక్కడ ఒక రూమ్ కట్టేద్దామనా? మిమ్మల్ని అయోధ్య తవ్వకాల్లో ఏవో అవశేషాలు బయటపడినట్టు ఈ భూములు ఏమైనా బయటపడతాయనా? మాట్లాడరే.
కనబడడం లేదా? గొయ్యి తవ్వుతున్నాను.
అదే ఎందుకని అడుగుతున్నాను.
మీరు కొంచెం మౌత్ మూసుకుంటారా?
అబ్బా, నేను సెక్రటరీని. ఈ ఫ్లాట్ లో ఉన్న వాళ్ళందరికీ నేను సమాధానం చెప్పుకోవాలి. ఆ గొయ్యి ఎందుకు తీస్తున్నట్టు? అమ్మా నువ్వేనా చెప్పమ్మా.
ఏం చెప్పమంటారు అన్నయ్య గారు? ఈ రోజు వారఫలాల్లో ఆయన జాతక ప్రకారం ఇంటి పరిసర ప్రాంతాల్లో స్వల్ప ధనలాభం అని రాసిందట. అందుకే పొద్దున్నుంచి నారాయణమూర్తిలాగా తలపాగా చుట్టి ఈ గొయ్యి మనదిరో ఈ మట్టి మనదిరో అంటూ తెగ కష్టపడిపోతున్నారు.
<laughs> ఇంకా బాగా లోతుగా తవ్వమని చెప్పమ్మా.
ఏమన్నయ్య గారు, లంకె బిందెలు ఏమైనా దొరుకుతాయంటారా?
లంకె బిందెలు లక్క పెడతలు దొరకవు.
మరి
మనుషుల పుర్రెలు ఎండిన ఎముకలు దొరుకుతాయి. ఎందుకంటే ఇది ఒకప్పుడు శ్మశానం.
యురేకా యురేకా యురేకా!
ఏంటండి, పుర్రె ఏదైనా కనపడిందా?
నిధి దొరికింది.
నిధా? ఎంత?
ఇదిగో చూసావా, వారఫలానికి అప్పుడే నాకు వచ్చిన ప్రతిఫలం.
కర్మ,
అది ప్రతిఫలం కాదు, నీ చెవి ఫలం. నీ చెవిలోంచే పడింది.
మీరెప్పుడు ఇంతే.
దేనికమ్మా ఇది?
ఏం చెప్పమంటావమ్మా, అంతా నా కర్మ. ఆ దిక్కుమల్ల జాతకాల పిచ్చితో మీ నాన్న 2 రూపాయల కోసం 200 ఖర్చు చేశాడు. సరే సరే, నువ్వు పద.
ఇదిగో ఆగు, ఇదిగో ఉండు.
ఎక్కడికి? ముందా గొయ్యి పూడ్చి వెళ్ళండి.
ఏది గొయ్యి ఎంతనా?
నేను అసలే సిన్సియర్ అండ్ స్ట్రైట్ ఫార్వర్డ్ సెక్రటరీని.
ఏం చేస్తాం?
అమ్మా, అసలు నాన్నకి జాతకాల పిచ్చి ఎలా పట్టిందమ్మా?
మొదట్లో మీ నాన్న బట్టల వ్యాపారం చేసేవారు.
ఆ చీరలు, ఓణీలు, లంగాలు, లుంగీలు, జాకెట్టు పీసులే, మగాళ్ళు బట్టలు కూడా ఉన్నాయి.
ఒకరోజు చిలక జ్యోతిషుడు ఆయన చేయి చూసి జోష్యం చెప్పాడట. అనుకోకుండా వాడు చెప్పింది జరిగిందట. అంతే, అప్పటినుంచి ఆ పిచ్చి మరీ ఎక్కువైంది.
తెలిసింది, తెలిసిపోయింది. మీరెందుకు భయపడుతున్నారో తెలిసిపోయింది. ఆ రవివర్మ గాడు వస్తాడనేగా. ఇంత భయపడే వాళ్ళు ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. టక్ టక్ మన తలుపు చప్పుడు వినపడగానే తలుపు తీసేయడమేనా? ఎవరు వచ్చారో ఏంటో చూసుకున్నక్కర్లేదా? నేను వచ్చాను కాబట్టి సరిపోయింది. అదే ఆ కూని కూరగాడు వచ్చుంటే
వచ్చుంటే నువ్వు మాత్రం ఏం చేసేవాడివి?
ఏం చేసేవాడినా? అంటే మన హిస్టరీ బొత్తిగా తెలియదు అనమాట. ఒకసారి దారాసింగ్ ఇలాగే ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చి హోటల్లో రూమ్ తీసుకుని నాకేం లేని నిబ్బరంగా పడుకున్నాడు. అప్పుడే దిగాడు అసలాంతకుడు కత్తిచ్చుకొని.
దారాసింగ్ గదిలోకి హంతకుడు ఎందుకు వస్తాడు?
గడ్డంగా ఎక్కడానికి కుస్తీ పోటీల్లో పాతకక్షలమ్మా, పాతకక్షలు. నేను మాట్లాడేటప్పుడు అడ్డంగా మాట్లాడితే నేనేం మాట్లాడలేను.
నువ్వేం మాట్లాడొద్దు మహానుభావా, ఇక్కడికి ఎందుకు వచ్చావు చెప్పు.
అది అలా అన్నారు, బాగుంది. ఎడిటర్ గారు నన్ను పిలిచి, ఒరే కొండలరావు గారు, మగదిక్కులేని ద్రాడపిల్లలు బిక్కు బిక్కుమంటూ దిక్కు ముక్కు లేకుండా పడున్నారు. ఏ క్షణంలో ఏ ప్రమాదమైనా జరగచ్చు, అవసరమైతే నువ్వే స్వయంగా రక్షించాల్సి ఉంటుందని చెప్పి సెలవిచ్చి మరీ పంపించారు. అందుకే వచ్చాను.
మాకొచ్చిన భయమేం లేదు, సరేనా?
భయం లేదు భయం లేదు అంటూనే పీకలమే తెచ్చుకున్నారు. నేను మొదటి నుంచి చెబుతూనే ఉన్నాను, ఆ రవివర్మ దగ్గరికి వెళ్ళొద్దని, అతని కథ రాయొద్దని. అంతగా మీ కథ రాయాలనుంటే నా కథ రాయండి, ఇష్టం ఉన్నవాడిని అని చెప్పాను. విన్నారా? వినలేదు. వినకపోతే పోనివ్వండి. ఇప్పటికైనా ఆ కూనీకోరు రవివర్మ గారు రావాలి. వాణ్ణి గవాస్కర్లా పట్టి, కపిల్ దేవులా కొట్టి, సర్దార్ పాపారాయుళ్ళ విజృంభి. అమ్మాయి గారు, ఆ రవివర్మ గారు వచ్చేసినట్టున్నాడు. బ్రతుకుంటే డస్ట్బిన్ లో వేస్ట్ పేపర్లు తినైనా బతకొచ్చు. మీరు కూడా దాక్కోండి.
కొండలరావు, నువ్వు కంగారు పడి మమ్మల్ని కంగారు పెట్టేశావు. ఏం లేదు, పిల్లి సామాన్లు పడేసింది.
నేను కంగారు పడ్డామా? పైనుంచి పులి వచ్చినా, పక్క నుంచి సింహం వచ్చినా, ఎదురుకుండా ఏనుగు వచ్చినా చెక్కు చెదరకుండా ఉండే వంశం మాది. కాకపోతే వచ్చిన వాడి చేతిలో కత్తి ఉంటుందేమో, గుచ్చుకుంటే సెప్టిక్ అవుద్దేమో అని ఆలోచించి.
గొప్పగా ఆలోచించావు కానీ ఎడిటర్ గారి దగ్గరికి వెళ్ళి అరుణకు ఆరోగ్యం బాగోలేదని 2 రోజులు లీవ్ కావాలని చెప్పు.
ఆరోగ్యం బాగలేదా? అయితే ఆయుర్వేదంలో కానీ అల్లోపతిలో కానీ.
అయ్యో, ఏ పతి అక్కర్లేదు, ముందు నువ్వు ఇక్కడి నుంచి దయచేయి ప్లీజ్.
అయితే మీ గతి మీరు చూసుకోండి.
సార్, మన ఆఫీసులో ఇంటర్వ్యూ కోసం నిరుద్యోగులు వెయిట్ చేస్తున్నారు సార్.
ఆడాళ్ళ మగాళ్ళ?
వాళ్ళు వీళ్ళు కూడా ఉన్నారు sir.
Ladies first, best, gents next, waste.
అర్థమైంది sir.
Good morning sir.
Morning. Good or bad results next. Come, come here, come near. Journalist general knowledge ముఖ్యం కాబట్టి దాని మీద ఒక ప్రశ్న వేస్తాను, మీరు సూటిగా సమాధానం చెప్పండి.
అలాగేనండి.
First touching, next kissing, final firing.
చిచి,
చూడండి, don't confuse. You see, this is touching, ఇప్పుడు కిస్సింగ్, ఫైనల్గా ఫైరింగ్.
క్షమించండి సార్, నేను అర్థం చేసుకోలేకపోయాను.
ఓకే ఓకే. ఇప్పుడు ఇంకా కొన్ని ప్రశ్నలు వేయబోతున్నాను, వాటికి సరిగ్గా సమాధానం చెప్పాలి.
అలాగే సార్.
ఆ పత్రికల్లో హెడ్డింగ్ ఎక్కడ పెడతారు?
పైన
కాదు, నేను కింద పెడతాను. అదే మన స్పెషాలిటీ. ఇప్పుడు మన పత్రిక డెవలప్మెంట్ కోసం వింతలు విడ్డూరాలని న్యూస్ ఏమైనా చెప్పగలరా?
చెప్పగలను.
చెప్పండి.
ఒకే కాన్పులో స్త్రీ ముగ్గురు శిశువుల్ని ప్రసవించింది. విదేశీయులకు మన దేశ రహస్య పత్రాలను అందించిన డిఐజీ పట్టుబడిపోయారు.
పూర్ గారు, స్త్రీలు ప్రసవించడం అన్నది మామూలు విషయం. అదే పురుషుడు ప్రసవించాడు అని రాసామనుకో వింత. కానిస్టేబుల్ గారి ఇంట్లో దొంగతనం చేయబోతూ డిఐజీ పట్టుబడ్డారని రాసామనుకో విడ్డూరం. ఇలా ఉండాలి వింతలు విడ్డూరాలంటే. వీటన్నిటికంటే ముఖ్యం సినిమా ఇండస్ట్రీ. సినిమా వాళ్ళ గురించి రాస్తేనే జనానికి మోజు క్రేజు.
సినిమా వాళ్ళ గురించి కూడా చెప్పగలను సార్.
చెప్పండి.
దాదా ఫాల్కే గురించి కానీ, మహానటి సావిత్రి గురించి కానీ.
అబ్బే, వీళ్ళ గురించి రాస్తే ఎవడో పేపర్ కొండో చదవడు. సెన్సేషనల్ న్యూస్ నేను చెప్తాను విను. జంతర్ మంతర్ ప్రొడక్షన్స్ వారి చిత్రంలో బట్టలు లేకుండా భానుశ్రీ నటిస్తుందా? శ్రీదేవిని పబ్లిక్ గా ముద్దు పెట్టుకున్న ఎన్టీఆర్. వివరాలు వచ్చే సంచికలో చూడండి.
మరి వచ్చే సంచికలో రాయాలి కదండి.
రాస్తాం, బడిపంతుల చిత్రంలో అంటాం.
ఎలా?
అప్పుడు శ్రీదేవికి 5 ఏళ్లే వయసు.
అయితే నాకు ఉద్యోగం
ఇస్తున్నాను. ఎంతో సేపటి నుంచి నేను మాట్లాడుతున్నా, అంత ఓపికగా విన్నావు కాబట్టి నా పిఏగా అపాయింట్ చేస్తున్నాను. ఫాలోయింగ్.
మీరు నిజంగా చాలా గ్రేట్ అండి అయ్యగారు. ఈ రోజు ఇంత పొజిషన్లో ఉండి కూడా ఈ పాత బండికి పూజ చేసి మరీ పని మొదలెడతారండి.
ఏంట్రా మోసెత్తే జీతం పెంచేస్తాను అనుకుంటున్నావా? కోస్తాను రే తప్పగా. ఒరే పిచ్చిన భద్రిగా, మొదట్లో గంట కొట్టుకుంటూ మిఠాయి బండితో తిరిగిన పుల్లారెడ్డి గారు కూడా ఈ రోజుకి గంట కొట్టి మిఠాయి బండికి దండం పెట్టుకుంటున్నారు.
ఆయ్
నేను అంతే, అన్నం పెట్టిన చెత్త బండికి దండం పెట్టుకుంటున్నాను రా.
అయ్యా
ఎరా కళ్ళు కనపట్లేదా? పొద్దున్నే నా బండే గుద్దేశావు
ఇది కళ్ళ ప్రాబ్లం కాదు, కాళ్ల ప్రాబ్లం.
ఏంటి?
బ్రేక్ వేయడం మర్చిపోయాను. మీద రాహు కూడా కేతుని ఇలాగే గుద్దుంటాడు.
నార్మల్ 3 రూపాయలు పెట్టి పేపర్ కొనలేను నువ్వు పక్కోళ్ళ పేపర్లు చదివేసి నాకు జాతక కథలు చెప్తావా? మర్యాదగా నా బండి నాకు ఇయ్యి, లేదా మొత్తం గ్రహాలన్నింటినీ కలిపి నీ పాడికి ఏర్పాటు చేయిస్తాను.
అంతే.
ఏదో బండి కోసం గుండె ఆగేలా కరుస్తావేటి? కావాలంటే డబ్బులు పెడేస్తాం, కొత్త బండి కొనుక్కో. ఏదో డొక్కు బండి ఏంటి?
నా డొక్కు కాదురా, ఇది నా లక్కు. వీరశివాజీ కత్తికున్న చరిత్ర కంటే ఎక్కువ చరిత్ర ఉందిరా ఈ వీర్రాజు బండికి. మర్యాదగా నా బండి నాకి.
అసలు నీకు బుద్ధి ఉందా? గుద్దిన బండి ఎలా ఇస్తాం? కావాలంటే కొత్తది కొనిస్తాం. ఎలాగూ పాత సామాన్లు కొని అమ్ముకునేవాడివే కదా, ఇది కూడా అమ్మే.
రేయ్, దీని గురించి తెలియక నువ్వు అలా నోటుకొచ్చినట్టు వాగుతున్నావురా. నీ డొక్కు సైకిల్ ఎక్కి ఈది ఈదికి తిరిగి లంగా గుడ్డలు అమ్ముకున్నట్టు కాదురా నా వ్యాపారం అంటేనే.
ఓ నీది గొప్ప వ్యాపారం. టైర్లు లేని చెత్త బండి ఒకటి వేసుకొని రోడ్ల మీద ఇరుక్కుడు చిన్నపిల్లల చేతిలో శనపప్పు పెట్టి సీసాలు గుంజుకునే వ్యాపారం, పెద్ద వ్యాపారం.
రే నన్ను ఏమన్నా అంటే అను, నా వ్యాపారాన్ని అంటే మాత్రం ఊరుకున్నాను.
ఏం చేస్తారా నువ్వు చేసేది?
ఏంట్రా నువ్వు చూసేది?